సంవత్సరం ముగింపుకు వచ్చింది. ఈరోజు అక్కలు ఉంటే వాళ్ళు చర్చికి రమ్మని చెప్పాలి. అక్క బాగున్నావా?
బాగున్నాను రా.
చూసి చాలా రోజులైంది అక్క.
అవును రే, మధ్య ఖాళీ ఉండట్లేదు.
చర్చికి రా అక్క ఒకసారి.
చర్చికి రావడానికి ఎక్కడవుతుందిరా? మన గోల్డ్ షాప్ ఓపెన్ అయిందా? అక్కడికి వెళ్ళి వచ్చేటాడికి 1 గంట అయింది. మొన్న ఇంకో సైట్ చూడడానికి వెళ్ళి వచ్చేటాడికి రాత్రి 12 అయింది. ఇలా బిజీ బిజీ అయిపోతుంది. డబ్బు అంతా ఏం చేసుకోవాలి? అవి ఇవి కొనుక్కోవాలి కదా.
అక్క లోకంలోనివన్నీ వ్యర్థం అక్క, ఎప్పటికైనా నశించిపోతాయి. నువ్వు ఒకసారి చర్చికి రా అక్క, దేవుడిలోనే మనశ్శాంతి ఉంటుంది.
టైం చూసుకొని వస్తాను లేరా.
అక్క బాగున్నావా? చాలా రోజులైంది చర్చికి రావడం మానేసావు.
ప్రైజ్ లార్డ్ రా. నువ్వు రావడానికి అసలు అవ్వట్లేదురా, ఖాళీ ఉండట్లేదు. ఈ పదవి వచ్చిన తర్వాత ఇంకా అలాగా తిరగడమే స్టార్ట్ అయిపోతుంది, అసలు ఖాళీ ఉండట్లేదురా. నేను రాలేనురా చర్చికి.
ఒకసారి రా అక్క. మనకి ఈ లోకంలో ఎన్నున్నా దేవుడు లేకపోతే అది వ్యర్థం కదక్క.
ఓకే.
ఈ సండే చర్చికి రండి. దేవా నీ వీళ్ళని నువ్వే
అక్క బాగున్నావా? బాగున్నాను.
ఏంటక్క అసలు చర్చికి రావడం మానేసావు? ఎప్పుడో కనిపించావు, మళ్ళీ ఇప్పుడు వరకు అసలు రానే రాలేదు.
ఎక్కడవుతుందిరా నాకు బోల్డు మంది.
చెప్పవే.
ఏం చేస్తున్నావే?
ఏం చేయలేదే,
ఏం చేయలేదా? ఖాళీ ఉన్నావా?
ఖాళీగానే ఉన్నాను. చెప్పు.
షాప్కి వెళ్దాం, వస్తావా?
షాప్కా? ఏం షాప్కే? నా దగ్గర డబ్బులు లేవే.
అవునే, నీ మెడ ఏంటి అంత నల్లగా ఉంది?
మరి పని చేసి చేసి నా మెడ నల్ల. అయినా నీ మెడ ఏంటి అలా మెరిసిపోతుంది?
అన్నీ డైమండ్ నెక్లెస్ కొన్నా, మొన్నే కొన్నాను.
ఎప్పుడు కొన్నావే? ఏం చేయాలి, నువ్వు చాలా డబ్బు ఉన్నదాన్ని, ఏదైనా కొంటావు. ఎంత కొన్నావు?
5 లక్షలే.
అయ్యి బాబు, 5 లక్షలా?
మరి మన డబ్బు నువ్వు ఏం చేసుకోమంటావు? డబ్బు అంతా ఏదో ఒకటి కొనాలి కదా.
అవునవునులే, నీ డబ్బంతా ఏం చేసుకోవాలి, ఏదో ఒకటి కొంటూనే ఉంటావు.
సరే సరేలే, నీతో నాకు అడిగిన కాల్ వస్తుంది, పెట్టాను.
సరేనమ్మా.
మొన్న కారు కొన్నాం, కారులో వెళ్తే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది. ఫ్లైట్ కొంటే బాగుంటుందేమో. నా కొడుకు బాగా ఇబ్బంది అయిపోతుంది. ఫ్లైట్ కొంటే హ్యాపీగా వెళ్ళొచ్చు, గాలి ఎగురుకుంటాను. ఎప్పుడు చూసినా ఇదే బాధ అయిపోతుంది ట్రాఫిక్ తోటి. సరే సర్లే, బయటికి వెళ్ళి అలాగా ఇరుగు పొరుగులు చూద్దాం. మన డబ్బు అంతా అలా చూపించాలి, మన అందం మన స్టేటస్ చూపించాలి కదా.
అబ్బా ఎంత అందంగా ఉన్నానో, దేవుడే నాకు ఇంత అందాన్ని ఇచ్చారు అసలు. అబ్బా నా అందాన్ని నాకు చూస్తే నాకే సిగ్గేస్తుంది అసలు. నాకన్నా నాలాంటి అందం ఈ లోకంలో ఉందా లేకపోతున్నాను. అబ్బా ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అసలు.
సర్పంచ్ గారు రావాలి.
ఎమ్మెల్యే షారోన్ కి జై, ఎమ్మెల్యే షారోన్ కి జై, ఎమ్మెల్యే షారోన్ కి జై,
అందరికీ నమస్కారం. సభముఖానికి నమస్కారం తెలియజేస్తున్నాం. నన్ను ఓట్లేసి మీరు గెలిపిస్తే మీకు రోడ్లు వేస్తాం, కాలువలు వేయిస్తాం, మీకు పెన్షన్స్ కూడా జారీ చేస్తాను. మీరందరికీ సుఖంగా ఉండడానికి ఆ ఇల్లులు, వాహనాలు అన్నీ మేము మాకు ఓట్లేసి గెలిపిస్తే మీకు సహాయం చేయబోతున్నామని మాకు పదవి ఇచ్చి మీరు సహాయం చేస్తే, మీరు ఓట్లేస్తే మీ అందరికీ అన్ని సదుపాయాలు చేస్తానని మీ అందరి సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
అమ్మగారు, మీరు అమ్మగారు కాదమ్మగారు, మా పాలిట దైవం అమ్మగారు. ఎమ్మెల్యే షారూఖ్కి జై. అబ్బబ్బబ్బబ్బా, ఈరోజు అసలు టిఫిన్ తినకపోయినా పర్లేదు కానీ ఇద్దరు ముగ్గురికి మాత్రం చాడీలు చెప్తే ఆ రోజంతా కూడా కడుపు నిండిపోయినట్టు ఉంటుంది మరి. అబ్బా, ఎవరు దొరకట్లేదేంటి? రూతక్క బాగున్నావా?
హాయ్ హేమా, బాగున్నా.
చాలా అయిపోయింది అక్క నేను చూసి.
అవునరా, బాగున్నాను రా.
బాగున్నావా? అదిగో మరేమో నేను చెప్తాను, నువ్వు ఎవరికి చెప్పకే.
ఏంటది?
మొన్న జయశ్రీ అక్క ఫోన్ చేసింది, హేమ నేను ఒక శారీ కొనుక్కున్నాను చూద్దు కానీ రా అని.
ఆ, అవునా?
శారీ మొత్తం అద్దాలే, 3000 అంట శారీ.
అవునా? నాకు పండగ అసలు ఏం కొనుక్కోలేదని చెప్తుంది.
అదేంటి మీరిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా,
అవునరా, మరి ఎందుకు నాకు ఏమో
మరి ఎందుకు చెప్పలేదు? సరేలే నాకెందుకు కానీ నువ్వు వాళ్ళు గట్ట అడక్కమ్మా.
ఈ మధ్యన ఏం చేయట్లేదు, దాసేసుకుంటాను బీరువాలు ఎన్నుకున్నాను, చెప్పట్లేదు, ఫుల్ అయిపోయింది అది.
పోనీలే కానీ నా పేరు గట్ట చెప్పగలవు నువ్వు, నువ్వు మంచిదా, నువ్వు చెప్పలేక.
సరే సర్లే సర్లే, నీకేం తెలిస్తే నాకు వచ్చి చెప్పు.
సరే చెప్తా, నీకు కాకపోతే ఇంకెవరు చెప్తాను నేను.
ఏంటి? అది నువ్వు ఎంతైనా నా చెల్లివి కదా.
సరేలే, అదే నేను చెప్పాను చెప్తా, చెప్తావు.
సరే చెప్పలేరా?
సరే ఉంటాను, బాయ్ అక్క.
సరే బాయ్.
కుమారి బాగున్నావా?
బాయ్రా. బాగున్నాను రా.
చాలా అయిపోయింది నేను చూసి.
చెప్పరా.
ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాను.
అవునా, నీకు ఒకటి తెలిసిందా?
లేదు.
అదే మీ ఫ్రెండ్ ప్రిస్కిలో ఉంది కదా, నాకు నేను ఫోన్ చేసింది, అక్క అక్క ఒకసారి రా ఇంటికి అన్నది.
ఆ, ఆ, ఆ,
ఏంటో అని సర్ప్రైజ్ వెళ్ళాను నేను.
ఆ.
ఏంటో తెలుసా, డబల్ డోర్ ఫ్రిడ్జ్ కొనుక్కుంది.
అవునా?
ఎండాకాలం కదక్క కూరలే పాసిపోతున్నాయని ఫ్రిడ్జ్ కొనుక్కున్నాను అన్నది.
నాకు చెప్పలేదే.
అదేంటి మీరిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా?
చూసావా ఎంత పుల్లిదయ్యో, నాకు చెప్పలేదు.
అవును సరేలేగా, నువ్వేం చెప్పగలవు, నేను చెప్పాను నువ్వు చెప్తావేటి?
నేనేం చెప్పనులే. లేదు లేదు, నేను చెప్పను.
నువ్వు మంచిదాన్ని కుమారి, నువ్వు చెప్పు.
నేను చెప్పను, అస్సలు చెప్పను నేను.
బాయ్ అయితే, బాయ్.
బాయ్.
సరే కానీ ఏంటో ఈ మధ్య ఏం తిన్నా సరే నీరసంగా ఉంటుంది, చెమటలు కూడా బాగా పడుతున్నాయి, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మంచిదేమో. వెళ్దాం. డాక్టర్ గారు, ఒంట్లో బాగోట్లేదండి, ఈ మధ్య చెమటలు ఎక్కువ పడుతున్నాయి డాక్టర్ గారు.
అవునా? చెక్ చేస్తాను ఒకసారి వెళ్ళండి.
సరే చేయండి.
మీకు హై బీపీ ఎక్కువగా ఉందమ్మా, నేను టాబ్లెట్లు రాస్తాను.
అవునా?
పక్కన నర్సు ఉంటుంది, ఎలా వాడాలో కనుక్కోండి.
సరే రాసివ్వండి.
బంగారం టాబ్లెట్లు ఇవ్వండి. బంగారం టాబ్లెట్ అయితే కానీ
ఏ జయశ్రీ, నువ్వా?
రూతు, నువ్వా?
అవును, బాగున్నాను.
బాగున్నావా?
కానీ ఇంక డాక్టర్ దగ్గరికి వస్తే బీపీ అంటుంది, ఏంటో చూడు ఒకసారి.
హై బీపీ అయిందంట నీకు, అందుకని హై బీపీ టాబ్లెట్స్ ఇచ్చింది.
అవునా? ఏంటోనే ఈ మధ్యన టెన్షన్లు ఎక్కువైపోయి ఇంటి నిండా డబ్బు ఉంది, బంగారం ఉంది, ఎవడొచ్చి ఏం చేస్తాడని కంగారుకి టెన్షన్ వచ్చేస్తుంది, బీపీ పెరిగిపోతుంది. ఎంత కూల్గా ఉందామన్నా అవ్వట్లేదు.
నువ్వు దేవుని సన్నిధిలో ఉంటేనే మాత్రమే నువ్వు కూల్గా ఉంటావు. నువ్వు ఇంట్లో ఉన్నంతసేపు నీకు బీపీ ఎక్కువైపోతూనే ఉంటుంది. నీ డబ్బును నీ బంగారం చూసుకునేసరికి ఎప్పుడు నీ దగ్గర డబ్బు బంగారం లేనప్పుడు దేవుని దగ్గర దేవుని సన్నిధికి రా.
సరే సరేలే, ట్యాబ్లెట్లు ఎలా వేసుకోవాలో చెప్పు.
ఇది మార్నింగ్ అయ్యు, ఇది ఈవినింగ్ అయ్యు.
సర్లే, నువ్వు చెప్పావు కదా, ఎందుకైనా మంచిది, అలా వస్తానులే చర్చికి.
సరే, వచ్చి నీ అనారోగ్యం అంతా పోతుంది.
సరే సరే.
అబ్బబ్బా, ఒకప్పుడు నా ఫేస్ ఎంత బాగుండేదో, ఈ పింపుల్స్ రావాలంటేనే నాకే భయం వేస్తుంది. నా ముఖం చూస్తుంటేనే ఇంత దరిద్రంగా ఉంటుందో నాకు అసలు అనుకోలేదు, ఇంత చండాలంగా ఉంటుందా బాబోయ్. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు అసలు. ఎక్కడికి వెళ్తేనే నయం అవుతుందా అని చూస్తే డాక్టర్ గారిని ఒకసారి వెళ్ళి కలుద్దాం. డాక్టర్ గారు ఒకసారి, ఒకప్పుడు నా ఫేస్ ఎంత అందంగా ఉండేదో, ఇప్పుడు చూడండి ఎలా ముఖం అంతా పింపుల్స్ వస్తాయండి.
అంటే ఏ క్రీములు పడితే అది వాడేస్తే అలానే ఉందా? నేను స్కిన్ ఎలర్జీ అయినట్టుంది నీకు, దానికి మందులు రాస్తాను. నర్సు పక్కన ఉంటారు, కనుక్కోండి అమ్మా.
సరే
ఫేస్ చూపించానమ్మా.
నర్స్ ప్రైజ్ లార్డ్ అక్క, బాగున్నారా?
ప్రైజ్లాడమ్మా, బాగున్నాను.
చెప్పండి.
ఏంటి నీ ఫేస్ అలా అయిపోయింది?
ఏమక్క తెలియదు, మొన్నటి దాకైతే అందం చాలా అందంగా ఉండేదాన్ని, ఇప్పుడు ముఖం నిండా పింపుల్స్ వస్తాయి.
అవునవును.
మెడిసిన్ ఇచ్చారు, ఎలా వాడాలో చెప్తారా?
చెప్తానమ్మా. అయినా నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు చాలా అందంగా ఉండేదానివి. ఈ లోకంలో చూసి లోకాశల్లో పడి నువ్వు అందం కోసమే నువ్వు ప్రాకులాడావు. దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యమే మనకు సొగసునిస్తుంది. అర్థమైందా? ఇది ఎక్కడికి నడిపిస్తుందో తెలీదు.
మెడిసిన్ ఇచ్చారు డాక్టర్ గారు. నువ్వు దేవుని సన్నిధికి రేపు ఫస్ట్ కదా, ఫస్ట్ నుంచి దేవుని దగ్గరికి రా, విశ్వాసంలో స్థిరంగా ఉండు.
ఆ,
దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. నువ్వు కోల్పోయింది మళ్ళా దేవుడు నీకు ఇస్తాడు. ఏమ్మా, ఇది 3 పూట్లు 3 టాబ్లెట్స్ వేయి, ఓకేనా?
సరే. ఓకే. సరే.
ఎమ్మెల్యే గారికి
హలో. అబ్బా, నాకు ఏంటో ఈ మీటింగ్స్కి వెళ్ళడం వల్ల అస్సలు ఆ తలనొప్పి ఎక్కువగా వచ్చేస్తుంది అబ్బా. అయిపోయి టెన్షన్స్ ఏంటి, అన్ని మీటింగ్స్కి వెళ్ళి సైన్లు చేసి ఉండలేకపోతున్నాను అసలే. ఈ పదవి వచ్చిన దగ్గర నుంచి తలనొప్పి తలనొప్పి ఎక్కువైపోతుంది, నాకు నిద్ర పట్టట్లేదు. ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏం చెప్తారో ఒకసారి వెళ్ళి చూపించుకుందాం. డాక్టర్ గారు, నాకు చాలా హెడేక్ వచ్చేస్తుందండి, ఒకసారి దాని గురించి చూపించుకుందామని మీ దగ్గరికి వచ్చాను.
సరే, నేను చెకప్స్ రాస్తాను, అవి చెకప్ చేసుకోండి.
ఓకే.
చెకప్ చేసుకుని మెడిసిన్స్ కూడా రాస్తాను, అవి పక్కన నర్స్ చెప్తారు.
ఓకే. Hi Jayashree.
hi Hi Shalu, నువ్వేనా?
అవును, అదే మీరేంటి, నువ్వేంటి ఇక్కడున్నావు?
బాగున్నావా? నేను ఇక్కడ డాక్టర్ గారి దగ్గర పనిచేస్తున్నాను నర్స్గా.
అవునా, అదే నాకు అస్సలు బాగోట్లేదురా, హెడేక్ ఎక్కువ వచ్చేస్తుందని హాస్పిటల్కి వచ్చాను, డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను.
అవునా
ఒకసారి చూడరా, ఎలా వాడాలో
అవునా, ఇది
వస్తుంది, మైక్ వినబడుతుంది.
చెప్పవా?
మైగ్రేన్స్ అని రాశారు డాక్టర్ గారు.
ఉమ్,
నీకు ఈ రాజకీయంలో పడి ఆలోచించి ఆలోచించి మైగ్రేన్ వచ్చింది నీకు.
ఉమ్.
ఇంకా నువ్వు దేవుడు నీకు పదవిని ఇచ్చాడు కదా, దేవునికి నమ్మకంగా ఉండాలి కదా. పదవినిచ్చిన దేవుని విడిచిపెట్టి పదవి వెనకతలు పడితే ఎలా ఉంటదన్నమాట. అర్థమైందా? దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆయన సన్నిధిలో భూషణ కిరీటంగా మనల్ని ఉంచుతాడంట, రాజు కిరీటంగా మనల్ని ఉంచుతాడంట. ఆయన సన్నిధిలోనే సమస్తం మనకు దొరుకుతుంది. ఆయన సన్నిధిని విడిచిపెట్టి మనం దేన్ని వెనకతల తిరిగినా మన ఒంటికి అనారోగ్యం, మన ఇంటికి దరిద్రత, మన కుటుంబాలు కూలిపోవడం తప్ప వేరొకటి ఏది ఉండదు. రేపు జనవరి 1 కదా, మునుపు ఎలా అయితే ఆసక్తిగా ఉండేదానివో, మునుపు ఎలా అయితే దేవుని సన్నిధిలో జ్ఞానం కలిగి ఉండేదానివో, అలాగనే మరలా ఈ ఫస్ట్ నుంచి, ఈ జనవరి 1 నుంచి దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకో, ఈ అనారోగ్యం ఏది ఉండదు. అర్థమైందా? దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఏం కాదు, తగ్గిపోద్ది. ఈ మెడిసిన్ ఉదయం ఒకటి రాత్రికి ఒకటే. స్లీపింగ్ టాబ్లెట్ నీకు నిద్ర రావట్లేదు కదా, రాజకీయంలో పడి పడి ఆలోచనలు ఎక్కువైపోయి నీకు నిద్ర రాక ఈ అనారోగ్యం అంతా వచ్చింది. కాబట్టి నిద్ర టాబ్లెట్లు మేడం గారు రాస్తారు అవి. ఓకే ఓకే, మంచిదని.
మా చర్చికి స్లాబ్ అమ్మా.
అబ్బా కడుపు నొప్పి, ఛీ! నాకు ఊహ తెలిసినప్పటి నుంచి దీని గురించి దానికి, దాని గురించి దీనికి గొడవలు పెడితే సరిపోయిన బతుకంతా. ఛీ! ఇప్పుడేమో అసలు టైంకి తినేదాన్ని కాదు, తిండి మర్చిపోయేదాన్ని ధ్యాసలో పడి, చాడీలు చెప్పే ధ్యాసలో పడి. ఇప్పుడేమో కడుపు అంతా నొప్పి. డాక్టర్ గారు నా కడుపు అంతా నొప్పి అండి.
అవునా? ఇలా రా అమ్మా, చెక్ చేస్తాను.
ఏమైంది డాక్టర్ గారు?
నువ్వు టైంకి తినట్లేదమ్మా ఫుడ్?
లేదమ్మా, లేదు డాక్టర్ గారు,
టైంకి తినాలి కదమ్మా, టైంకి తినాలి ఫుడ్. గ్యాస్ ఫామ్ అయిపోయింది నీకు ఇప్పుడు ఫుల్ అంతా.
టైంకి తినేదాన్ని కాదని మర్చిపోయేదాన్ని డాక్టర్ గారు.
కానీ టైంకి తింటూ ఉండండి. నేను టాబ్లెట్ రాస్తాను గ్యాస్ పోవడానికి.
సరే డాక్టర్.
పారాసిటమాల్.
ఇదిగోండి.
హలో హేమ, నువ్వా?
జయశ్రీ అక్క, నువ్వా?
నేనేనమ్మా. బాగున్నావా?
బాగున్నాను అక్క.
ఏంటి
ఏం బాగోడం అక్క, కడుపు నొప్పితో వచ్చాను ఇక్కడికి.
కడుపు నొప్పి వచ్చేసిందా? ఇలా వస్తుందని నేను ఎప్పుడో అనుకున్నానులే. ఎందుకంటే మనకు ఆ ఇంటికి ఈ ఇంటికి ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగి చాడీలు చెప్పేటప్పటికే సరిపోద్ది. నువ్వు టైం మీద ఇంకెప్పుడు భోజనం చేస్తావు? అందుకే నీకు గ్యాస్ట్రిక్ వచ్చిందని గ్యాస్ట్రిక్ టాబ్లెట్ రాస్తారు మేడం గారు. అర్థమైందా? దేవుని సన్నిధిని విడిచిపెట్టి ముసలం ముచ్చట్లు, వాళ్ళింటి ఈ ఇంటికి, ఈ ఇంటి ఆ ఇంటికి, ఇక్కడ ఊసులు అక్కడ, అక్కడ ఊసులు ఇక్కడ అన్నీ చెప్పి చెప్పి సమయానికి తినడం మానేసావు.
అవునక్క,
అది నీ ఆరోగ్యానికే దెబ్బ వచ్చింది. అర్థమైందా? అప్పుడు చర్చికి వచ్చేటప్పుడు చక్కగా నీ పని నువ్వు చేసుకుని 3 పూట్ల టైంకి తినేదానివి, ఆరోగ్యంగా ఉండేదానివి.
అవునక్క,
ఇప్పుడు చూడు ఎలా తయారయ్యావో.
అవునక్క.
రేపటి నుంచి చక్కగా దేవుని సన్నిధికి రా. మేడం గారు ఇచ్చిన ట్యాబ్లెట్స్ చక్కగా వాడు. వాడి దేవుని సన్నిధికి వస్తే దేవుడు ఆ గ్యాస్ట్రిక్ నొప్పి నుంచి విడిపించి దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ముసలం ముచ్చట్లు విడిచిపెట్టి ఇక్కడి నుంచైనా బైబిల్ని చక్కగా చేత పట్టుకొని ఆయన వాక్యాన్ని చక్కగా చదువుతావు కదా నువ్వు, వాక్యాన్ని చదువుకొని ఆరోగ్యంగా ఉండు.
సరే
ఏ ఓకే.
సరే అక్క.
సరేలే, కొత్త సంవత్సరం వచ్చింది కదా, ఎందుకన్నా మంచి దేవుడి సన్నిధికి వెళ్తే హై బీపీ తగ్గుతుందేమో, వెళ్దాం.
ఈ సంవత్సరమైనా సరిగ్గా దేవుని సన్నిధికి వెళ్తే మన బ్రతుకులు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. ఏంటో ఇప్పుడైనా దేవుని మాట విందాం.
అబ్బా, ఈ సంవత్సరమైన బాబాయ్ చర్చికి వెళ్ళాలి బాబాయ్. ఎందుకంటే గత సంవత్సరంలో చేసినవన్నీ ఇప్పుడు కూడా కొత్త సంవత్సరం అడుగు పెట్టిన కదా, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
అమ్మా, ఎందుకు చెప్పిందో జయశ్రీ ఒకసారి చర్చికి వెళ్తే బాగున్నా. ఈ టెన్షన్స్ వల్ల నిద్ర పట్టట్లేదు. ఈ సంవత్సరం అయినా నిద్ర పడుతుందేమో, వెళ్తే బాగుంటది.
అక్క, ఏంటి మీరందరూ చర్చికి వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరంలో మీరందరూ చాలా బంధకాలతో ఉండి లోకమే ప్రాముఖ్యం అనుకొని నేను ఎన్నిసార్లు చెప్పినా సరే చర్చికి రాకుండా లోకానుసారంగా జీవిస్తూ, కానీ ఈ జనవరి 1 నుంచి మీరు చర్చికి వస్తున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం.
అవుందయ్యా, నువ్వు చెప్పావు కానీ మేము వెళ్ళలేదు. ఎంతసేపు డబ్బులు అది ఇది అనుకొని ఉండిపోయాం. సర్లే.
దయా, నువ్వు చెప్పావు కానీ మేము చర్చికి రాలేకపోయాము. ఇవి ఇప్పుడు దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తే ఎలా ఉంటుంది అనేది తెలుసుకొని ఈ సంవత్సరమైనా దేవుని సన్నిధికి వస్తే బాగుంటుందని మేము అందరం రావడం జరిగింది.
అవునదయ్యా, నువ్వు చెప్పిన మాట మేము వినలేదు. ఇప్పటికైనా మారకపోతే మాత్రము మంచిగా ఉండదు కదా. ఈ సంవత్సరమైన తండ్రి, ఈ సంవత్సరమైనా సరే మంచి లైన్కి వస్తాం దయ్యా.
అవునయ్యా, అందుకని నిర్ణయించుకున్న మేము అందరం కలిసి మాట్లాడుకొని చర్చికి వచ్చాం.
సరే అక్క, ప్రార్థన చేసుకుందాం.
సరే సరే.
యేసయ్య, మీ నామానికే వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం బాబు. ఈ నూతన సంవత్సరంలో మేమందరం మారి నీ సన్నిధికి వచ్చి ఉండగా ఆయా పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతన జీవితాన్ని మాకు అనుగ్రహించమని, విశ్వాసంలో బలపడడానికి సహాయం దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి.